జ్యోతిర్మయుడైన దేవుని సంగమా, దేవుని సమాజమా, దేవుని బిడ్డలారా, తేజోమయుడైన దేవుని కుమారుడైన యేసు క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన క్రీస్తు సంగమా, ఈరోజు దేవుని యొక్క దివ్యవాక్యమైన 66 పుస్తకాల బైబిల్ గ్రంథంలో నుండి ఒక సందేశం. ఆ సందేశం ఏమిటంటే, వరల్డ్లో గొప్పవాడు ఎవరు, ప్రపంచంలో గొప్పవాడు ఎవరు అనే సందేశాన్ని మనం ఈ రోజున పరిశీలన చేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమము ఫేస్బుక్, యూట్యూబ్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ ద్వారా వింటున్న ప్రపంచ ప్రేక్షక మహాశయులందరికీ జ్యోతిర్మయుడైన దేవుని నుండి ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ఈ యొక్క కార్యక్రమంలోనికి వెళ్లే ముందు చిన్న ప్రార్థన, నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా ప్రభు పేరిట కోరుతున్నాను. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ నామమునకు ఎనలేని స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. తండ్రి, నాలో ఉంచిన ప్రతి ఒక్క మాటను నీ పిల్లలకు బోధించుచుండగా నన్ను నీ యొక్క కుమారుడైన క్రీస్తు యొక్క సిలువ చాటున మరుగుపరిచి చెప్పాలనుకున్న ప్రతి ఒక్క మాటను వివరించుచుండగా నీ బిడ్డలకు తండ్రి వినగలిగే చెవులను, గ్రహించే హృదయాన్ని, ఆలోచించే ఆత్మజ్ఞానాన్ని దయచేయడమే మాత్రమే కాకుండా తండ్రి వాటిని వారి వారి యొక్క జీవితంలో అలవర్చుకునే గొప్ప కృపను దయచేయమని మా ప్రభును మీ ప్రియకుమారుడగు నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్. అందరికీ షలాం. ముఖ్యంగా ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని పిల్లలందరికీ ఈ ఉదయకాల శుభములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారా? మీరందరు బాగుండాలని, మీరందరు ఎల్లప్పుడూ సంతోషంగా ఆనందంగా ఉండాలని నా హృదయపూర్వకంగా నా మనస్పూర్వకంగా కోరుకుంటున్నాను. ఈ రోజున మనం ఎంపిక చేసుకున్న వాక్య భాగము వరల్డ్లో, ప్రపంచములో, ఈ విశ్వంలో మొత్తం కూడా గొప్ప వ్యక్తి ఎవరు అని మనము పరిశీలన చేస్తున్నాం. బైబిల్ గ్రంథం ద్వారా కొన్ని వచనాలను మనం తీసుకొని ప్రపంచంలో అంటే భూమి మీద పుట్టిన మానవులలో గొప్పవాడుగా యేసుక్రీస్తు ప్రభు ఎంచబడ్డాడు మనం పరిశీలన, బైబిల్ పరిశీలనలో. అది మాత్రమే కాకుండా ఈనాడు ప్రపంచంలో 800 కోట్ల జనాంగం ఉన్నారు. వారందరికీ కూడా యేసుక్రీస్తు ప్రభు గురించి తెలియని వ్యక్తి అంటూ ప్రపంచంలో ఎవరు లేరు. ఆయన భూమి నడుమ అంటే సెంటర్ భాగాన యెరూషలేం ప్రాంతంలో, ఇజ్రాయేల్ దేశంలో బెత్లెహేం అనే ప్రాంతంలో పుట్టాడు. దేవుని యొక్క ఇష్ట ప్రకారంగా జీవించాడు, అనేకమైన కీర్తి ఘటించాడు, గొప్పవారిగా ఈ లోకంలో కనుమూశాడు.
సమాధుల నుంచి దేవుడు ఆయనను లేపాడు. దేవుని యొక్క కుడి పార్శ్వంన కూర్చున్న పెట్టుకుని ఉన్నాడు దేవుడు. తిరిగి దేవుడు యేసుక్రీస్తు ప్రభును రెండవసారి తనను నమ్ముకున్న వారి కొరకు రెండవసారి యేసుక్రీస్తు ప్రభును ఈ యొక్క భూమి మీదకి పంపిస్తే, ఈ భూమి మీద తనకిష్టమైన యేసుక్రీస్తు ప్రభు యొక్క మార్గాన్ని అనుసరించి ఎవరైతే నడుస్తారో వారందరూ కూడా దేవుని కుమారులుగా, యేసుక్రీస్తు సహోదరులుగా జీవించడానికి, పరలోక రాజ్యంలో ఉండడానికి అవకాశం దేవుడు ఇస్తున్నాడు. కనుక అంత గొప్ప వ్యక్తి ఎవరు అని మనం పరిశీలన చేసినట్టయితే ఆ గొప్ప వ్యక్తి యేసుక్రీస్తు ప్రభు. భూమి మీద ఒక ప్రపంచ మానవాళిలో 400 కోట్ల జనాంగం ఎవరైతే ఉన్నారో, క్రైస్తవులుగా పిలువబడుచున్న వారందరూ కూడా ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉన్నది. 400 కోట్ల జనాంగం అందరూ కూడా సార్వత్రిక సంఘం అనబడతా ఉంది. 400 కోట్లు క్రీస్తు స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం ఏదైతే ఉందో, క్రీస్తు యొక్క మార్గంలో నడుస్తున్న 400 కోట్ల జనాంగం అందరూ కూడా సార్వత్రిక సంఘం ఏదైతే ఉందో ఆ సంఘానికి మనం ఒక సంఘం అంటే ఒక భార్యగా మనం వర్ణించబడ్డది. క్రైస్తవం అంతా కూడా సంఘం అనబడుతుంది. ప్రపంచంలో ఉన్న మానవులందరూ 400 కోట్ల జనాంగం అందరినీ కలిసి సంఘంగా, సార్వత్రిక సంఘంగా మనం గుర్తించినట్టయితే ఆ సంఘము వధువుగా, యేసుక్రీస్తు ప్రభు వరుడుగా భావించబడతా ఉన్నది. దీనిలో తప్పుగా అర్థం చేసుకోకూడదని ప్రభు పేరిట మీకు తెలియజేస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభు ఒక వరుడుగా, ఒక సంఘము ఒక వధువుగా బైబిల్ గ్రంథం తెలియజేస్తా ఉన్నది. ప్రపంచ మానవులందరినీ కూడా దేవుని యొద్దకు తీసుకుని వెళ్ళడానికి ఒకే ఒక వ్యక్తి సరిపోతాడు. అతడే యేసుక్రీస్తు ప్రభు. సర్వ మానవాళి అందరినీ కొరకు రక్షణకు పాత్రులుగా చేస్తున్న యేసుక్రీస్తు ప్రభు వరుడుగా ఉన్నాడు. ప్రపంచ మానవులందరిలో 400 కోట్ల జనాంగము ప్రత్యేకింపబడిన వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా దేవుని పిల్లలుగా, యేసుక్రీస్తు ప్రభు యొక్క వధు సంఘంగా కీర్తించబడతా ఉన్నది. ఇంకా ఎవరైనా ఆ సంఘంలోనికి రావడానికి చాలా అవకాశం ఉన్నది. లోకాన్ని, లోక ఇచ్చనన్నింటినీ కూడా ఈ లోకంలో బ్రతికే బ్రతుకు శాశ్వతమైనది కాదు. నిత్య జీవం, పరలోక రాజ్యం, నిత్య జీవం అనేది శాశ్వతమైంది కనుక ఆ రాజ్యంలోనికి వెళ్ళాలంటే ఒక గొప్ప వ్యక్తి కావాలి. అతడే యేసు క్రీస్తు ప్రభు అని నీ హృదయమందు విశ్వసిస్తే అప్పుడు నువ్వు రక్షించబడతావు. దేవుని పిల్లలుగా, దేవుని కుమారులుగా, యేసు క్రీస్తు ప్రభు సహోదరులుగా జీవించడానికి అంత గొప్ప వ్యక్తి యొక్క కుడి పార్శ్వమున కూర్చొని ఆయన ఉండే స్థలంలో ఉండడానికి ఎంతో అవకాశం, ఎంతో దోహదపడుతుంది అని బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉన్నది. కనుక ఇంకా ఎవరైతే మారు మనసు పొందలేదా, ఇప్పుడే మంచి అవకాశము. ఒక రాజు కుడి పార్శ్వమున కూర్చోవాలి, రాజు సన్నిధి ఉండాలి, రాజుతో సమానంగా ఉండాలి, ఎల్లకాలం నిత్య రాజ్యంలో ఉండాలి అని అంటే ఆ గొప్ప వ్యక్తి అయిన యేసుక్రీస్తు ప్రభు యొక్క చెంతకు చేరవలసిందిగా ప్రభువు పేరిట ప్రపంచ మానవులందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను ఈ యొక్క యూట్యూబ్ ద్వారా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక వాక్యం మనం చదువుకుందాం. పరమగీతము 5వ అధ్యాయం 10వ వచనంలో 10,000 మందిలో యేసును గుర్తించవచ్చు అనే ఒక విషయాన్ని మనం నేర్చుకుంటున్నాం. అర్థం ఏమిటంటే, ప్రియుడు ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు ఎవరైతే ఉన్నారో, ప్రియురాలు ఎవరైతే ఉన్నారో సంఘం, ఈ సంఘం సార్వత్రిక సంఘం, 400 కోట్ల జనాంగం కూడా యేసుక్రీస్తు ద్వారా రక్షణ అని యేసుక్రీస్తు రెండవ రాకడ కొరకు ఎదురు చూస్తా ఉన్నది ప్రియుని కోసం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాడు ఏదైతే ఈనాడు పెళ్లిళ్ళు చేసుకుంటున్నారో, ఒక అబ్బాయి ఒక అమ్మాయిని రెండు కుటుంబాల్లో ఉన్న ఇద్దరు వ్యక్తులను తీసి వారిద్దరికి వివాహం ద్వారా జంటను ఏర్పాటు చేస్తున్నాం మనం అందరం కూడా. అదే విధంగా ఈ లోకం శాశ్వతమైనది కాదు. ఈ లోకంలో జీవిస్తున్న మనం కూడా ఈ సార్వత్రిక సంఘంలో ఉన్న ఈ యొక్క వధువు ఎవరైతే ఉన్నారో, సంఘం ఎవరైతే ఉన్నారో, యేసుక్రీస్తు ప్రభు పెళ్లి కుమారుడు కనుక అతనితో ఉండడానికి, అతడు అతనితో పెళ్లి చేసుకొని అతనితో ఉండడానికి, అతనితో జీవించడానికి, అంటే ఇక్కడ చెడు భావన కాదు కానీ యేసుక్రీస్తు ద్వారానే మనము రక్షణ పొందిన వారమవుతాం. యేసుక్రీస్తు రక్షణ ఆయన ద్వారా వస్తుంది కనుక ఆయన ఉండే స్థలంలో మనం ఉండాలంటే ఆయన ఉండే స్థలం ఏంటిదంటే నిత్య రాజ్యము, నిత్య జీవము, పరలోక రాజ్యము. ఎప్పుడు ఉంటది అని అంటే ఈ లోకం శాశ్వతమైనది కాదు. ఇది ఒకానొక సమయం లోపల ఇది కనపడకుండా మరుగైపోతుంది. భూమి యొక్క గ్రహం మొత్తం కూడా మళ్ళీ ఒక నూతనమైన ఏదేను అనే ఒక పట్టణము ఈ భూమి మీద దేవుడు ఏర్పాటు చేస్తారు. ఆ నూతనమైన ఆ మహా పట్టణం ఏదైతే ఉందో, ఏదేను వనం ఏదైతే ఉందో, అక్కడ ఆకలి, దుప్పు, దూప ఏది కొరత లేకుండా, అనారోగ్యం లేకుండా ఎల్లప్పుడూ దేవునితో నుండే గొప్ప అవకాశము మనకు కలుగుతుంది. అది కలగాలి, ఆ రాజ్యంలో ఉండాలి, ఆ పరలోక రాజ్యంలో ఉండాలంటే ఈ లోకంలో బ్రతుకున్న కాలంలో క్రీస్తును వధువుగా, అంటే పెళ్లి కుమారునిగా, తనను రక్షించే దేవుని కుమారుడిగా వరుడుగా ఎవరైతే తన రక్షకునిగా ఎవరైతే స్వీకరిస్తారో వారందరూ కూడా పరలోక రాజ్యంలో ఉండడానికి దేవుడు ఒక ఏర్పాటు చేశాడు, ఒక కార్యక్రమాన్ని. ఆ కార్యక్రమమే బాప్తిసం ద్వారా క్రీస్తులోనికి రావడానికి దేవుడు సన్నాహాలు చేశాడు. 400 కోట్ల జనాంగం వచ్చారు ఇప్పుడు క్రీస్తు సంఘంలోనికి, వధువు సంఘంలోనికి. ఇంకా ఆహ్వానం జరుగుతూ ఉన్నది. ప్రపంచ మానవులారా, రక్షణ పొందండి, యేసు క్రీస్తు మార్గంలో నడవండి. అప్పుడు దేవుని పిల్లలుగా కావడానికి దేవుడు ఏర్పాటు చేసిన గొప్ప కార్యము బాప్తిసము. ఆ బాప్తిసం ద్వారా రక్షణలోకి వచ్చిన ప్రతి ఒక్క వ్యక్తి మీద దేవుని యొక్క ఆత్మ కుమ్మరించబడుతుంది. ఎవరైతే దేవుని యొక్క ఆత్మ కలిగిన వారైతారో వారందరూ కూడా క్రీస్తు వలె ఈ లోకంలో జీవించి యేసుక్రీస్తు ప్రభువును రెండవసారి తండ్రి అయిన దేవుడు భూమి మీదకి పంపించినప్పుడు నూతనమైన ఏదెనులో తను నమ్ముకున్న వారి కొరకు దేవుడు ఏర్పాటు చేసిన ఆ యొక్క గొప్ప అవకాశమే నూతనమైన ఏదేను యెరూషలేము, నూతనమైన యెరూషలేము, పరిశుద్ధ పట్టణము, అలంకరింపబడిన పట్టణము, అది యేసుక్రీస్తు ప్రభు యొక్క సంఘము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంత గొప్ప వ్యక్తి ఎవరు అని అంటే యేసుక్రీస్తు ప్రభు. 10,000 మందిలో అతన్ని గుర్తించవచ్చు. నా ప్రియుడు రక్తవర్ణుడు, ధవలవర్ణుడు. 10,000 మందిలో, 10,000 మంది పురుషులలో అతన్ని గుర్తించవచ్చును అని పరమగీతం 5వ అధ్యాయం 10వ వచనంలో తెలియజేస్తా ఉన్నాడు భక్తుడు. అవును కదా ప్రియమైన దేవుని బిడ్డలారా, మంచి అపురూపంగా అందంగా ఉన్న వ్యక్తి ఎవరైతే ఉంటారో వారిని వేల మందిలో ఉండని, లక్షల మందిలో ఉండని గుర్తించవచ్చు. మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలంటే యేసుక్రీస్తు ప్రభు అంత గొప్పవాడా అంటే గొప్పవాడే. దేని విషయంలో గొప్పవాడు? దేని విషయంలో గొప్పవాడు అని అంటే మంచి మంచి విషయంలో గొప్పవాడు. అతడు శాంతిపరుడు, కరుణ గలవాడు, జాలి కలిగిన వాడు, అతడు తోటి వ్యక్తిని ప్రేమించేవాడు, సర్వ మానవాళి కొరకు ఒకే ఒక్కడు ప్రాణం పెట్టిన వాడు, సర్వ మానవాళిని దేవుని పిల్లలుగా చేయడానికి తన ప్రాణాన్ని అర్పించిన వాడు. అంత గొప్పవాడు, అంత గొప్పవాడు. ఇప్పటి వరకు ఏ వ్యక్తిలో కూడా అంత గొప్పతనం ఎవరిలో లేదు. భూమి మీద పుట్టిన వారిలో యేసు క్రీస్తు ప్రభు కంటే గొప్పవాడు ఎవరు లేరు. అందుకని క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం అని మాట్లాడుతున్నాం ప్రియమైన దేవుని బిడ్డలారా. క్రీస్తు ముందు, క్రీస్తు తర్వాత అంటే ఈ యొక్క ప్రజా సంఖ్య రాయడానికి అనేకమైన జరిగిన కార్యక్రమాలు ఏమైతే జరిగాయో, ఇక్కడ జరిగిన విపత్తులు ఏమైతే జరిగాయో, ఎవరైతే పుట్టారో, ఎవరైతే కాలగర్భంలో గడిచిపోయారో, ఏవైతే కనపడుతున్నా, ఏదైతే విగ్రహాలు ఉన్నాయో, కనబడిన ఏ ప్రకృతిలో సంబంధించిన ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం లెక్కించాలంటే క్రీస్తు శకము క్రీస్తు పూర్వం అని ఆ గొప్ప వ్యక్తినే మనము ఏర్పాటు చేసుకున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంత గొప్ప వ్యక్తి యేసు క్రీస్తు ప్రభు. ఈనాడు ఉదయం లేచిన దగ్గర నుంచి చాలా రాత్రి అయిన తర్వాత మనము ఆహారం పుచ్చుకొనొచ్చు. ఈ రోజు మనం సంతోషంగా ఉన్నామంటే యేసుక్రీస్తు ద్వారా దేవుడు మేలు చేస్తున్నాడు గనక అంత గొప్ప వ్యక్తిగా యేసుక్రీస్తు ప్రభు కొనియాడబడుతున్నాడు. ప్రపంచానికి శాంతి దూత యేసుక్రీస్తు ప్రభు అని గ్రహించవలసిందిగా ప్రభు పేరిట నేను తెలియజేస్తా ఉన్నాను. ఆల్రెడీ ఇప్పటివరకే ప్రపంచం మొత్తం కూడా యేసుక్రీస్తు ప్రభును కీర్తిస్తా ఉన్నది. ఏ విధంగా అంటే దేవుని కుమారుడిగా, రాజులకు రాజుగా, ప్రభులకు ప్రభుగా రెండవసారి వస్తాడు అని గుర్తిస్తా ఉంది క్రైస్తవ లోకమంతా. ఎవరి వలన రక్షణ కలగదు, ఈ నామం వలనే రక్షణ కలుగుతుంది అని 4వ అధ్యాయం 12వ వచనంలో తెలియజేస్తా ఉన్నాడు అపోస్తలుడైన పౌలు గారు. ఈ ఆకాశం కింద ఉన్న ఏ నామం వలన రక్షణ కలగదు, దేవుని యొక్క కుమారుడైన యేసుక్రీస్తు నామం వలన రక్షణ కలుగుతుంది అని 4వ అధ్యాయం 12వ వచనము అపోస్తలుల కార్యంలో తెలియజేస్తా ఉన్నది. నామము అంటే ఏమిటంటే అధికారము. దేవుడు యేసుక్రీస్తు ప్రభువుకు అధికారం ఇచ్చాడు. సర్వ మానవాళి కొరకు నీ ప్రాణం పెట్టాలి. నీ ఒక్కరివే పరిశుద్ధుడవు, నీ ఒక్కరివే పవిత్రుడు గనుక నీవు నా ప్రజల కొరకు, నా బిడ్డల కొరకు నీవు ప్రాణం పెట్టాలి. నీ ద్వారా వారందరినీ కూడా నా సన్నిధిలోనికి తీసుకొని వచ్చి నూతనమైన జీవాన్ని మాత్రమే కాకుండా పరలోక పట్టణములో మనకు అవకాశం ఇస్తానని ప్రపంచ మానవులకి దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. రక్షణ ఎవరి ద్వారా కలుగుతుంది? నిన్ను రక్షించి పరలోక రాజ్యంలో దేవుని కుమారులుగా ఉండడానికి ఎవరి ద్వారా రక్షణ కలుగుతుంది అంటే ఆ మహా గొప్ప వ్యక్తి ఎవరు అని అంటే యేసుక్రీస్తు ప్రభు. ఆయన ద్వారానే మనకు రక్షణ, విమోచన, నిత్య జీవం అని ఖరాఖండిగా బైబిల్ గ్రంథం తెలియజేస్తా ఉన్నది గనక నమ్మిన వారు రక్షించబడతారు, నమ్మని వానికి శిక్ష విధించబడును. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యము అర్థం అంటే ఏమిటంటే, వాక్యం అంటే దేవుడు. దేవుని యొక్క వాక్యము అనే యొక్క నామము యేసుక్రీస్తు ప్రభును దేవుడు ఆయన నొసల మందు రాశాడు, ఆయన హృదయంలో ఉంచాడు దేవుడు. దేవుని గురించి ప్రపంచ మానవాళికి తెలియజేసిన వ్యక్తి ఎవరు అని అంటే యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. తండ్రి అయిన దేవుని యొక్క రాజ్యంలో ఉండాలంటే దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుని రక్షకునిగా, విమోచకునిగా మీరు స్వీకరించినట్టయితే ఉంటే పరలోక రాజ్యంలో మీరు ఎల్లకాలం నిత్య జీవంలో ఉండడానికి అవకాశం ఉంటది. సర్వ ప్రపంచంలో ఉన్న 197 దేశాల్లో ఉన్న ప్రజలారా, ఇప్పుడే మీకు రక్షణ దినము. ఈ రక్షణ దినాన్ని మీరు పోగొట్టుకోకుండా మీరు పరిశుద్ధంగా, పవిత్రంగా, నిష్కలంక, నిర్దోషంగా యేసు క్రీస్తు ప్రభు అనే యొక్క వ్యక్తి దగ్గరికి వచ్చినట్టయితే ఆయన మాత్రమే మనల్ని రక్షించి తండ్రి అయిన దేవునికి కుమారులుగా చేయడానికి ఒక యేసు క్రీస్తు ప్రభు మాత్రమే గొప్ప గొప్ప కార్యం చేయగలుగుతాడు. కనుక మీరు ఆయన దగ్గరికి రండి, ఆయన మీ వద్దకు వస్తాడు. అనేక విషయాన్ని మనకు బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తా ఉన్నది. మత్తయి రాసిన సువార్త 13వ అధ్యాయం 45, 46 వచనాలలో ఏమున్నదంటే పరలోక రాజ్యం గురించి చెప్తా ఉన్నాడు. పరలోక రాజ్యంలో ఎవరు చేరతారు, ఎట్టివారు చేరతారు అని ఒక మనం పరిశీలన చేసినట్టయితే, ఎంత గొప్పది పరలోక రాజ్యము అని మనము పరిశీలన చేసినట్టయితే మంచి ముత్యములను పోలినది పరలోక రాజ్యము అని తెలియజేస్తా ఉన్నాడు. ఎందుకంటే ఒక ధనవంతుడు ఉన్నాడు, ఒక వ్యాపారస్తుడు ఉన్నాడు. అతని దగ్గర అనేకమైన వ్యాపారాలు చేస్తా ఉంటాడు, ముత్యముల వ్యాపారాలు చేస్తా ఉంటాడు, మంచి ముత్యముల వ్యాపారం చేస్తా ఉంటాడు, కొన్ని కోట్ల వ్యాపారం చేస్తా ఉంటాడు. అనేకమైన కొన్ని వేల రకాల, వందల రకాల ముత్యాలు ఆయన దగ్గర ఉన్నాయి. ప్రపంచంలో ఉన్న ముత్యాల వ్యాపారైనా ఆయన దగ్గర అనేకమైన ముత్యాలు ఉన్నాయి. కానీ ఆయనకు ఒక బజార్లో ఒక మంచి ముత్యం దొరికింది. దాని ధర ఎంత అని అంటే అసలు ఆయన దగ్గర ఉన్న అన్ని ముత్యాలు, ప్రపంచం లోపల ఎన్ని ముత్యాలైతే ఆయన వ్యాపారం చేస్తున్నాడో అన్ని ముత్యాల కంటే చాలా ధరగల ముత్యము ఒకటి ఆయనకు కళ్ళకు కనిపించింది ఒక వ్యాపార సంస్థలో. ఆ ముత్యాన్ని కొనాలని ఆయనకు ఆశపడ్డాడు. కానీ తనకి దాని ధర పెట్టాలంటే ఆయన దగ్గర ఉన్నదంతా అమ్ముకోవాల్సిన అవసరం ఏర్పడ్డది. కానీ ఆయన ఏమనుకుంటున్నాడంటే ఆయన హృదయంలో, నేను ఇన్ని వేల రకాల, వందల రకాల ముత్యాలు ఉన్నాయి కదా, ఈ ముత్యాలన్నింటినీ నేను అమ్మేసి ఆ ధరగల ముత్యాన్ని కొనుక్కొని నేను నా యొక్క సంతోషాన్ని వ్యక్తం చేస్తాను, నా ఆశ, నా కోరిక, నా హృదయ వాంఛ తీర్చుకుంటానని ఆయన హృదయంలో అనుకున్నాడు. అనుకున్న తరుణమే వెంటనే ఆయనకున్న ఆస్తి అంతా, ఆయనకున్న ముత్యాలన్నీ అమ్మేసి ఆ ధరగల ముత్యాన్ని కొనుక్కున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన సంతోషించాడు, ఆనందించాడు. ప్రపంచంలో గొప్ప ధనవంతుడిగా ఆయన విరాజిల్లాడు, ఆ గొప్ప వ్యాపారవేత్త. అలాగే మనము ఆ పరలోక రాజ్యము ఎలా ఉంటది, ఎంత గొప్పది, పరలోక రాజ్యంలో ఆ ఎలాంటి యొక్క విలువలు ఉంటాయి అని అంటే, పరలోక రాజ్యంలో చేరాలి అని అంటే ఇగో యేసు క్రీస్తు ప్రభు ఒరిజినల్ ముత్యం, ఆయన కంటే గొప్ప ధర కలిగిన, ధర పలికే ఒక వస్తువు అంటూ, ఒక పదార్థం అంటూ, ఒక వ్యక్తి అంటూ ఒక ఏమీ లేదు ప్రియమైన దేవుని బిడ్డలారా. అంత గొప్ప వ్యక్తి ఆ ధనవంతుడు ఏ విధంగానైతే ఆ మంచి ముత్యాన్ని తన యొక్క ఆస్తి అంతా అమ్మి ఆ మంచి ముత్యాన్ని కొనుక్కున్నాడో, అదే విధంగా మనం కూడా మంచి ముత్యము ఏదైతే ఉందో అంతకంటే అంతకంటే గొప్ప ముత్యమైన యేసుక్రీస్తు ప్రభు మనకి పరలోక రాజ్యంలో చేర్చడానికి, మనకు రక్షణను కలగజేసే యేసుక్రీస్తు ప్రభు నిత్యరాజ్యమైన దేవుని పిల్లలుగా స్వీకరించబడే ఆ గొప్ప రక్షణను యేసుక్రీస్తు ప్రభు అనే యొక్క ముత్యం ద్వారా మనము దగ్గరికి సంఘంలోనికి చేర్చబడుతున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం యాక్చువల్గా కొనలేము, కానీ దేవుడు ప్రసాదించిన వరం రక్షణ అమూల్యం. ఆ ముత్యమైన, ఆ మంచి ముత్యమైన యేసు క్రీస్తు ప్రభును మనము దేవుని కుమారుడని విశ్వసించినట్టయితే, ఆయన ద్వారానే మనకు రక్షణ అని మనం విశ్వసించినట్టయితే మన హృదయంలో దేవుడు మనకు ఆ రక్షణ భాగ్యాన్ని మంచి ముత్యమైన యేసుక్రీస్తు ద్వారా మనకు కలగజేసి నిత్యరాజ్యంలో మనకు స్థానం ఇస్తానని మనకు దేవుడు తెలియజేస్తా ఉన్నాడు బైబిల్ గ్రంథం ద్వారా. యేసుక్రీస్తు ప్రభు ఎంత గొప్ప వ్యక్తో తెలుసా అని అంటే, ఎంత గొప్ప వ్యక్తి అని అంటే మనల్ని దేవుని పిల్లలుగా చేయడానికి ఆయన తన స్వరక్తం ఇచ్చి సంపాదించాడు. కనుక ఇంత గొప్ప రక్షణ, ఇంత గొప్ప విలువైన అవకాశాన్ని ఎందుకు పొడగొట్టుకుంటారు ప్రియమైన దేవుని బిడ్డలారా? ప్రపంచంలో ఉన్న మానవులందరూ కూడా దేవుని పిల్లలే. వారందరికీ కూడా ఒక అవకాశము, గొప్ప అవకాశం వస్తుంది. యేసు క్రీస్తు ప్రభు అనే యొక్క గొప్ప ముత్యం యొద్దకు వస్తారా? మంచి పునాది మీద కట్టబడతారా? పరిశుద్ధులుగా జీవిస్తారా? మీ రక్షణను కొనసాగిస్తారా? అప్పుడు దేవుని పిల్లలుగా స్వీకరించబడడానికి నిజంగా ఎవరైతే బాప్తిసం తీసుకుంటారో వారందరూ కూడా క్రీస్తును ధరించుకున్న వారవుతారు. అప్పుడు దేవుని యొక్క కృపా వరము, పరిశుద్ధాత్మ అనేక వరం వస్తుంది కనుక వారు బ్రతికిన కాలంలో ఈ భూమి మీద ఉన్న చెడుల ప్రకారంగా కాకుండా పరలోకములో ఉన్న మంచిని స్వీకరించి క్రీస్తు ఏ విధంగా అయితే ఈ లోకంలో జీవించి మనకు మార్గదర్శకంగా చూపెట్టి తను చనిపోయి సమాధి చేయబడి దేవుని చేత లేపబడి తనకు దేవుని యొక్క కుడి పార్శ్వమున కూర్చొని ఈ రోజు నిన్ను నన్ను కూడా ఆకర్షితం చేస్తున్నాడు. కనుక యేసుక్రీస్తు ప్రభు చేత ఆకర్షించబడి సంఘంలో చేర్చబడతావా ప్రియమైన దేవుని బిడ్డలారా? నీవు కూడా యేసుక్రీస్తు ప్రభు వలె గొప్ప వ్యక్తులుగా, జ్యోతి ఆకాశంలో ఒక జ్యోతులు ఏ విధంగానైతే ప్రకాశమానంగా వాటికి అవి ఏ విధంగా అయితే ప్రకాశిస్తాయో మీరు కూడా మహిమలో ప్రవేశిస్తారు. కనుక ఇట్టి గొప్ప రక్షణను మీరు నిర్లక్ష్యం చేసుకొని పాతాళ లోకములో అంధకారంలో జీవించడము అనేది పక్కకు పెట్టేసి నిత్యరాజ్యమైన యేసుక్రీస్తు ప్రభు అనే యొక్క బండ మీద కట్టబడిన వారై ఆ మంచి ముత్యం దగ్గర ఇద్దకు వచ్చినట్టయితే ఉంటే యేసుక్రీస్తు ప్రభు మీ అందరికీ సరిపోయే ఒక రక్షణకర్త. కనుక అందరు కూడా క్రీస్తు యొద్దకు రండి, అప్పుడు మీరు రక్షించబడతారు. అప్పుడు దేవుని యొద్దకు వచ్చిన వారు అవుతారు. దేవుడు అందరినీ కూడా గొప్ప చేసి తన పిల్లలుగా స్వీకరించి పరలోక రాజ్యాన్ని ఇచ్చి నిత్య సంతోషంలో దేవుడు ఉంచడానికి యేసుక్రీస్తు ప్రభును కారకుడుగా దేవుడు చేశాడు. కనుక అతని యొద్దకు వద్దాం, మంచి ఫలాలను మనం పొందుదాం. మనం బ్రతికిన కాలంలో క్రీస్తును వెంబడించి సత్ఫలితము మనము తీసుకుందాం దేవుని ద్వారా. ఈ యొక్క కార్యక్రమం విన్న మీరందరు ధన్యులు. ఈ వాక్యము విన్న మీరందరూ కూడా ఈ వాక్యం ప్రకారంగా మీరు జీవించి దేవునిచ్చే గొప్ప ఫలాలను, ఆశీర్వాదాలను, పరలోక సంబంధమైన ఆశీర్వాదాలను పొంది మంచి ఆరోగ్యవంతులుగా ఈ లోకంలో జీవించి, మంచి పరిశుద్ధులుగా, పవిత్రులుగా ఈ లోకంలో జీవించి దేవుని చేత శబ్బాష్ మంచి దాసుడా అనిపించుకునే గొప్ప భాగ్యాన్ని పొందగలరని ప్రభు పేరిట మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈ వాక్యం దేవుడు దీవించుగాక. చిన్న ప్రార్థనతో ఈ యొక్క కార్యక్రమాన్ని మనము ముగిద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ నామమునకు ఎనలేని స్తుతులు స్తోత్రములు చెల్లించిన తండ్రి, ఏమైతే వినిపించాలో నా హృదయంలో ఉంచారో ఆ మాటలన్నీ నీ పిల్లలకు తెలియజేశాను ఆయన. ఆ బిడ్డల ఆ మాటల ప్రకారంగా తండ్రి ఆ బిడ్డలు నీ బిడ్డ నీ పిల్లలు జీవించి నీవిచ్చే ఆ పరలోక రాజ్యంలో క్రీస్తుతో కూడా ఉండే, క్రీస్తు రాజునిగా ఉండే ఆ యొక్క లోకంలో తండ్రి అందరినీ కూడా తండ్రి ప్రవేశానికి అర్హులుగా చేయమని మా ప్రభును మీ ప్రియ కుమారుడగు నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు ప్రభు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము తలలు వంచిన ప్రతి బిడ్డ మీదను, కుమార్తె మీదను, కుమారుని మీదను, నా మీదను, నా కుటుంబం మీదను, సమస్త పరిశుద్ధులందరి మీదను ఉండునుగాక. ఆమేన్.